Kavyasri నిఖిల్తో బ్రేకప్ తర్వాత సీరియల్స్ చేస్తూ అప్పుడప్పుడు షోస్లో కనిపిస్తున్నారు. అయితే వీళ్ళ బ్రేకప్కి రీజన్ ఇప్పటిదాకా ఎవరూ క్లారిటీగా చెప్పలేదు. కొంతమంది kavya attitude వల్ల అంటే, మరికొంతమంది మాత్రం నిఖిల్ వేరే అమ్మాయితో క్లోజ్గా ఉండటం kavyaki నచ్చలేదు, అందుకే బ్రేకప్ అయింది అంటూ ఎవరికి నచ్చినట్టు వాళ్ళు కామెంట్స్ చేస్తున్నారు. అయితే రీసెంట్గా kavya Nikhil గురించి ఇంకో న్యూస్ కూడా బాగా వైరల్ అయ్యింది. తొందరలో స్టార్ట్ కాబోతున్న కుకు విత్ జాతిరత్నాలు షోలో వీళ్ళిద్దరూ జోడీగా రాబోతున్నారని. మొదట నిఖిల్ ఉన్న షోకి kavya రావడానికి అంత ఇంట్రెస్ట్ చూపించకపోయినా టీం మొత్తం kavyani convince చేశారని, రెమ్యూనరేషన్ కూడా బాగానే ఆఫర్ చేశారని తెలుస్తుంది. రీసెంట్గా kavya బెంగళూరుకి అయితే వెళ్ళారు. అయితే kavya ఒక పోస్ట్ అయితే చేశారు. అందులో ఇంకా డ్రామాలు చేయాల్సిన అవసరం లేదు, ప్రశాంతంగా ఉండండి అంటూ ఒక పోస్ట్ అయితే చేశారు kavya. ఎవరిని ఉద్దేశించి చేశారు అనేది క్లారిటీ లేకపోయినా kavya చేసిన ఆ పోస్ట్ మాత్రం ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతుంది. ఆ పోస్ట్ని ఇప్పుడు మీరు కూడా చూసేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.